హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు మీరు మా గార్డెన్లో ఉన్న రోజ్ ప్లాంట్ని. ఇది స్టార్టింగ్లో తెచ్చినప్పుడు ఈ ప్లాంట్ యొక్క వీడియో క్లిప్స్ అనమాట. దీన్ని మనం ఎలా ట్రాన్స్ఫార్మ్ చేసాం అది అనేది నెక్స్ట్ వీడియో క్లిప్స్లో ఉన్నాయి, ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఎన్నెన్ని ఫ్లవర్స్ అవన్నీ వచ్చినాయో. దీనికి అయితే దీన్ని తెచ్చి కొన్ని ఒక 1 మంత్ అవుతుంది. అయితే దీనికి మనం మెయిన్గా వేసింది ఏంటంటే కౌడంగ్, ఇంకా వెర్మీ కంపోస్ట్, ఇంకా దాంతోపాటు కొబ్బరి పీచు ఉంటుంది కదా, అది వేసాం. వేసిన తర్వాత దీనికి కొంచెం పురుగులు పట్టకుండా ఉండడానికి నార్మల్గా కెమికల్ ఫ్రీ మందు కొట్టాం. తర్వాత ఇది ఇలా ట్రాన్స్ఫార్మ్ అయ్యింది. ఇలాగా గుత్తులు గుత్తులుగా పూసింది పువ్వులు. ఒక్కొక్క గుత్తుకి ఏకంగా 4-5 buds అవన్నీ వచ్చినాయి, చూసారు కదా. సో మెయిన్గా అయితే ఇవి మీకు లేకపోతే కౌడంగ్ ఒకటి వేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇది మెయిన్గా అయితే కౌడంగ్ దానివల్ల అయితే ఇన్ని ఫ్లవర్స్ అయ్యి వచ్చినాయి. సో ఇది అంటే ఇది నేచురల్గా కెమికల్ ఫ్రీగా అన్నిటిని పెంచాలి గార్డెన్లో అని మేము అనుకుంటున్నాం. సో దీనికి కొన్ని మంత్స్ అయితే టైం పట్టింది, ఒక 2 మంత్స్ అలాగా. సో మీరు కూడా ట్రై చేయాలంటే కౌడంగ్ ఇవన్నీ వేసి మీరు ట్రై చేసుకోవచ్చు. ఇవి వాటికి తెచ్చిన వెంటనే వేయకండి, because అది కూడా కొంచెం డ్రై అయిన కౌడంగ్ ఉంటుంది కదా, అలాంటిది వేయండి. Because ఆ కౌడంగ్ పచ్చిగా ఉన్నప్పుడైతే దాని నుంచి రిలీజ్ అయ్యే వేడి వల్ల రూట్స్ అవి కొంచెం మాడిపోవడం లాంటివి జరుగుతాయి. రోజ్ ప్లాంట్స్ ఎక్కువ సమ్మర్లో బతకవు కాబట్టి ఎక్కువ కొంచెం నార్మల్గా ఉన్న క్లైమేట్లో తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఇవి ఫస్ట్లో ఉన్నదానికి దీనికి డిఫరెన్స్ చూసారు కదా ఫ్రెండ్స్. సో ప్లాంట్కి అనేది కొంచెం ఓవర్ వాటరింగ్ అనేది ఇవ్వకండి. Like, share and subscribe for more videos.